bhupalpally జిల్లాలోని గొల్ల బుద్ధారం ఎస్టీ పాఠశాలలో రాజన్న అనే విద్యార్థితో చెట్లు కొట్టించగా కరెంటు షాక్ తగిలి కింద పడ్డాడు. హాస్టల్ సిబ్బంది హఠాత్తుగా విద్యార్థిని భూపాలపల్లిలోని స్థానిక వంద పడకల ఆస్పత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న బీఆర్ఎస్వి జిల్లా విద్యార్థి విభాగం నాయకులు కొల్లోజు దిలీప్ కుమార్ హాస్టల్ను సందర్శించారు. ఇటీవల అర్బన్ school ఘటన, అలాగే గంగారం school ఘటన మరువక ముందే గొల్లబుద్ధారం స్కూల్లో విద్యార్థులతో పని చేయించి విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నట్టు ఆరోపించారు. వార్డెన్పై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే ఇప్పటి వరకు ఈ సంఘటనపై డీఈఓకు ఫోన్ చేసి మాట్లాడినా రెస్పాండ్ కావడం లేదని, ఇలాంటి నిర్లక్ష్యమైన వైఖరితో ప్రభుత్వం అలాగే సంబంధిత అధికారులు వ్యవహరించే ఈ మొండి వైఖరిని మారాలని, ఘటనకు బాధ్యుడైనటువంటి హాస్టల్ వార్డెన్ని తక్షణమే సస్పెండ్ చేయాలని బీఆర్ఎస్ విద్యార్థి విభాగం తరపున డిమాండ్ చేశారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా గొల్లబుద్దారంలోని ఎస్టీ హాస్టల్లో కరెంట్ షాక్ కొట్టిన సంఘటన మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున ఆ ఏదైతే school వార్డెన్ హాస్టల్ వార్డెన్ గారు ఉన్నారో వాళ్ళని తక్షణమే సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఇవాళ మొన్న మనం చూసినట్టయితే అర్బన్ school ఘటన మరొక ముందే ఈరోజు విద్యార్థులతోటి ఉపాధ్యాయులు పనిచేయించిన వైనం మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో అబ్బాయి ఉన్నారు. ఇలా చేసుడు కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వమైనా లేకపోతే అధికారులైనా పట్టించుకొని ఎవరైతే ఈ బాధ్యులు ఉన్నారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇలాంటి ఘటనలు పురోగతం కాకుండా చూడాల్సిందిగా కోరుతున్నాం. నిన్నటికి నిన్న చూసినట్టయితే ఏదైతే మత ప్రచారం తత్వంలో భాగంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు పద్దెనిమిది మంది మన గవర్నమెంట్ school పిల్లల్ని తీసుకొని వచ్చి ఇక్కడికి చెప్పకుండా చేయకుండా సైన్స్ పీరియడ్ అని చెప్పి తీసుకొని వచ్చి మరి పిల్లల్ని నైట్ తొమ్మిది పది గంటల అయ్యేదాకా పిల్లల యొక్క పేరెంట్స్కు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళను ఉంచుకోవడం జరిగింది. ఇలా గవర్నమెంట్లో పట్టింపు లేని కార్యక్రమాలు చేయబట్టి, పట్టింపు లేకపోవడం చేయబట్టి ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు నడుస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వమైనా అధికారులైనా సంబంధిత అధికారులైనా పట్టించుకోవాలి. ప్రతి ఒక్క స్కూల్ను, కాలేజీను అన్నింటినీ విజిట్ చేయాలి. కంపల్సరీ ఉన్న ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నదో వాటిని కంపల్సరీ సొల్యూషన్ అయ్యేదాకా చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ విద్యార్థి విభాగం తరఫున మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ దుర్ఘటన ఈ దుర్ఘటనకు సంబంధించి ఎవరైతే కారణం బాధ్యులు ఉన్నారో ఆ వార్డెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తక్షణమే సస్పెండ్ చేయాల్సిందిగా DO గారికి అలాగే కలెక్టర్ గారికి మేము గట్టిగా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం తరఫున డిమాండ్ చేస్తున్నాం.